ఆదికాండము 47వ అధ్యాయము. యోసేపు ఫరో దగ్గరకు వెళ్ళి, నా తండ్రి, నా సోదరులు, వారి కుటుంబాలు మొత్తం ఇక్కడికి వచ్చారు. వారి పశువులు, కనాను దేశంలో వారికి కలిగినది మొత్తం వారితో తెచ్చుకున్నారు. వారిప్పుడు గోషెనులో ఉన్నారు అని చెప్పాడు. యోసేపు తన సోదరులలో ఐదుగురిని తనతో కూడా ఫరో ఎదుటికి తీసుకుని వెళ్ళాడు. మీ వృత్తి ఏమిటి అని ఫరో ఆ సోదరులను అడిగాడు. ఆ సోదరులు ఫరోతో, అయ్యా, మేము గొర్రెల కాపరులం. మాకు ముందున్న మా పూర్వీకులు కూడా గొర్రెల కాపరులే అని చెప్పారు. కనాను దేశంలో కరువు కాలం చాలా దారుణంగా ఉంది. మా పశువులకు అవసరమైన గడ్డి ఉన్న పొలాలు ఎక్కడా లేవు. అందుచేత ఈ దేశంలో బతుకుదామని మేము ఇక్కడికి వచ్చాం. మీరు దయచేసి మమ్మల్ని గోషెను దేశంలో ఉండనివ్వాల్సిందిగా మనవి చేస్తున్నామని వారు ఫరోతో చెప్పారు. అప్పుడు యోసేపుతో ఫరో ఇలా చెప్పాడు, నీ తండ్రి, నీ సోదరులు నీ దగ్గరకు వచ్చారు. వారు నివసించేందుకు ఈజిప్టులో ఏ స్థలమైనా సరే నీవు వారి కోసం కోరుకోవచ్చు. నీ తండ్రికి నీ సోదరులకు శ్రేష్టమైన భూమి ఇవ్వు. గోషెను దేశంలో వారిని ఉండనివ్వు. వారు నైపుణ్యం గల కాపరులైతే వారు నా పశువులను కూడా చూసుకోవచ్చు. అప్పుడు యోసేపు తన తండ్రి యాకోబును కూడా ఫరో ఎదుటికి తీసుకుని వచ్చాడు. యాకోబు ఫరోను ఆశీర్వదించాడు. అప్పుడు ఫరో, నీ వయసెంత అని యాకోబును అడిగాడు. నేను తక్కువ కాలం ఎక్కువ కష్టాలతో బ్రతికాను. 130 సంవత్సరాలే నేను బతికాను. నా తండ్రి, ఆయన పూర్వీకులు నాకంటే ఎక్కువ కాలం బ్రతికారు అని ఫరోతో యాకోబు చెప్పాడు. యాకోబు ఫరోను ఆశీర్వదించాడు. తరువాత యాకోబు ఫరో ఎదుటి నుండి వెళ్ళిపోయాడు. యోసేపు ఫరోకు విధేయుడయ్యాడు. అతను తన తండ్రికి, తన సోదరులకు ఈజిప్టులో మంచి భూమిని సమీపంగా ఇచ్చాడు. ఈజిప్టులో రామసేసు నగరానికి దగ్గరలో ఉన్న ఆ భూమి అతి శ్రేష్టమైనది. మరియు తన తండ్రికి, సోదరులకు, వారి మనుషులందరికీ అవసరమైన ఆహారాన్ని యోసేపు వారికి ఇచ్చాడు. కరువు కాలం మరీ తీవ్రమైంది. దేశంలో ఎక్కడా ఆహారం లేదు. ఈ కష్టకాలం మూలంగా ఈజిప్టు, కనాను దరిద్రంగా తయారయ్యాయి. ఆ దేశంలో ప్రజలు మరింత ధాన్యం కొన్నారు. యోసేపు ఆ ధనం ఆదా చేసి దానిని ఫరో ఇంటికి తెచ్చాడు. కొన్నాళ్లకు ఈజిప్టులోనూ కనానులోనూ ప్రజల దగ్గర పైకం అయిపోయింది. ధాన్యం కొనేందుకే వారి డబ్బు అంతా ఖర్చు పెట్టారు. కనుక ప్రజలు యోసేపు దగ్గరకు వెళ్ళి, దయచేసి మాకు ధాన్యం ఇవ్వండి, మా డబ్బు అయిపోయింది, మేము భోజనం చేయకపోతే మీరు చూస్తుండగానే మేము మరణిస్తామని చెప్పారు. మీరు పశువుల్ని ఇవ్వండి, నేను మీకు ఆహారం ఇస్తానని యోసేపు జవాబిచ్చాడు. కనుక ప్రజలు ఆహారం కొనేందుకు వారి పశువులను, గుర్రాలను, మిగిలిన జంతువులన్నింటినీ ఉపయోగించారు. ఆ సంవత్సరం యోసేపు వారికి ఆహారం ఇచ్చి వారి పశువులను తీసుకున్నాడు. అయితే ఆ తర్వాత సంవత్సరం ప్రజల దగ్గర జంతువులు లేవు. ఆహారం కొనేందుకు ఉపయోగించడానికి ఏమీ లేవు. కనుక ప్రజలు యోసేపు దగ్గరకు వెళ్ళి, మా దగ్గర ఇంకేమీ డబ్బు లేదని మీకు తెలుసు. మా పశువులన్నీ ఇప్పుడు మీ దగ్గరే ఉన్నాయి. మా దగ్గర నీవు చూస్తున్న మా శరీరాలు, మా భూమి తప్ప ఇంకేమీ లేవు. మీరు చూస్తుండగానే నిశ్చయంగా మేము చనిపోతాం.
కానీ మీరు మాకు ఆహారం ఇస్తే మేము మా భూమిని ఫరోకు ఇస్తాం. మేము ఆయన బానిసలంగా ఉంటాం. మేము నాట్లు వేయడానికి మాకు విత్తనాలు ఇవ్వండి. అప్పుడు మేము చావక బ్రతుకుతాం. భూమి మా కోసం మరోసారి పంటను ఇస్తుందని చెప్పారు. కనుక యోసేపు ఈజిప్టులోని భూమి అంతటినీ ఫరో కోసం కొన్నాడు. ఈజిప్టులోని ప్రజలంతా వారి భూములను యోసేపుకు అమ్మివేశారు. వారు చాలా కరువుతో ఉన్నందుచేత ఇలా చేశారు. మరియు ప్రజలందరూ ఫరోకు బానిసలయ్యారు. ఈజిప్టు అంతటిలో ప్రజలు ఫరోకు బానిసలు. యాజకుల సొంత భూములను మాత్రమే యోసేపు కొనలేదు. యాజకుల పనికి ఫరో జీతం ఇచ్చాడు గనుక వారి వారి భూములను అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఆ డబ్బును ఆహారం కొనేందుకు వారు ఉపయోగించుకునేవారు. అప్పుడు యోసేపు ప్రజలతో ఇలా చెప్పాడు, ఇప్పుడు మిమ్మల్ని మీ భూముల్ని ఫరో కోసం నేను కొన్నాను కనుక నేను విత్తనాలు ఇస్తాను. మీరు మీ భూముల్లో నాట్లు వేసుకోవచ్చు. కోతకాలంలో మీ పంటలో 5వ వంతు ఫరోకి ఇవ్వాలి. 5వ 4 వంతులు మీకోసం మీరు ఉంచుకోవచ్చు. మీరు ఉంచుకునే గింజలను మీ ఆహారం కోసము, వచ్చే సంవత్సరం విత్తనాల కోసము ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మీరు మీ కుటుంబాలను, పిల్లలను పోషించుకోవచ్చు. అప్పుడు ప్రజలు, మీరు మా ప్రాణాలు రక్షించారు, మేము సంతోషంగా మీకు ఫరోకు బానిసలుగా ఉంటాం అన్నారు. కనుక ఈ సమయంలో యోసేపు ఆ దేశంలో చట్టం చేశాడు. ఆ చట్టం నేటికీ కొనసాగుతుంది. భూమిలో నుండి వచ్చే దిగుబడి అంతటిలోనూ 5వ వంతు ఫరోకు చెందుతుంది అనేది ఆ చట్టం. భూములన్నీ ఫరో సొంతం. యాజకుల భూమి మాత్రమే ఫరో సొంతం కాలేదు. ఇశ్రాయేలు ఈజిప్టులోనే ఉన్నాడు. గోషెను దేశంలో అతను నివసించాడు. అతని కుటుంబం పెరిగి చాలా పెద్దదయింది. ఈజిప్టులో వారు ఆ భూమిని సంపాదించి వర్ధిల్లారు. యాకోబు ఈజిప్టులో 17 సంవత్సరాలు జీవించాడు. కనుక యాకోబు వయస్సు 147 సంవత్సరాలు. తాను త్వరలో చనిపోతానని తెలిసి ఇశ్రాయేలు తన కుమారుడు యోసేపును తన దగ్గరకు పిలిచాడు. నీవు నన్ను ప్రేమిస్తే నీ చేయి నా తొడకింద పెట్టి ప్రమాణం చెయ్యి. నేను చెప్పినట్లు నీవు చేస్తానని, నాకు నమ్మకంగా ఉంటావని వాగ్దానం చెయ్యి. నేను మరణించినప్పుడు నన్ను ఈజిప్టులో పాతిపెట్టవద్దు. నా పూర్వీకులు పాతిపెట్టబడిన చోట నన్ను పాతిపెట్టు. ఈజిప్టు నుండి నన్ను తీసుకుని పోయి మన కుటుంబ సమాధుల స్థలంలో నన్ను పాతిపెట్టు అన్నాడు. నీవు చెప్పినట్టు చేస్తానని నేను వాగ్దానం చేస్తున్నా అని యోసేపు జవాబిచ్చాడు. అప్పుడు యాకోబు, నాకు ప్రమాణం చెయ్యి అన్నాడు. అందుకు యోసేపు అలా చేస్తానని ప్రమాణం చేశాడు. అంతటా ఇశ్రాయేలు పడక మీద తన తల వెనుకకు వాల్చాడు.